అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను దేవుని కృపను బట్టి. మరి మీరు కూడా బాగున్నారని నమ్ముతా ఉన్నాను. మరి ఈరోజు సరికొత్త టాపిక్ విషయమే నేను మీ ముందుకు రావడం జరిగింది. మరి సహనం అనే అంశాన్ని నేను తీసుకోవడం జరిగింది. అంటే సహనం అంటే ఏమిటి? సహనం ఎలా ఉంటుంది? అసలు సహనం ఎందుకు, మనం సహనంగా ఎందుకు ఉండాలి? సహనాన్ని మనం ఎందుకు పాటించాలి అనే అంశాలపై నేను కొన్ని మాటలు చెప్తానండి. ఎందుకు కాకుండా షార్ట్గా చెప్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి బైబిల్ గ్రంథంలో తీసుకున్నట్లయితే చాలా వ్యక్తులు సహనంతో తమ జీవితాన్ని వెళ్ళబుచ్చుకున్నవారు ఉన్నారు కదండి. మరి అబ్రహం గారిని మనం తీసుకున్నట్లయితే దేవుడు ఒక వాగ్దానం చేస్తాడు అబ్రహం గారికి కదండి. ఆ యొక్క వాగ్దానం గురించి అబ్రహం గారు 25 సంవత్సరాలు ఎదురు చూస్తారు. దేవుడు అన్న మాటని నెరవేర్చారు అబ్రహం గారి జీవితంలో. తర్వాత యోబు గారి జీవితంలో చాలా సహనంగా అన్నీ కోల్పోయినప్పుడు కూడా చాలా సహనంతో, దేవా ఏంటి, నేను ఎటువంటి పాపం చేయలేదు కదా, ఏంటి నాకు ఈ కష్టాలు అనేసి చాలా సహనంతో ఉన్నటువంటి యోబు గారు చివరికి రెండింతల రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. తర్వాత హన్నా గారు, యోసేపు గారి గురించి అయితే మనకు చెప్పనక్కర్లేదు కదండి. అబ్రహాం గారి సంతానం కదండి యోసేపు గారు. మరి అన్నదమ్ముల చేత బావిలో తోయబడినప్పుడు కూడా ఎందుకు నన్ను మీరు పిచ్చోళ్ళు, నన్ను ఎందుకు ఇలా తోసేశారన్న మాట కూడా అనలేదు. సహనంతో నన్ను తీయండి, నన్ను తీయండి, నేను ఏం చేశాను, నాకు భయం వేస్తుంది అది ఇది అన్న కాస్త భయంతో వచ్చినట్టు మాటలే తప్ప కోపంతో వచ్చినట్టు మాటలు అక్కడ ఏమీ లేవు. సహనాన్ని అక్కడ ఆయన కోల్పోలేదు. తర్వాత తీసిన తర్వాత అమ్మవేయబడ్డాడు. అమ్మేసినప్పుడు కూడా నన్ను ఎందుకు అమ్మేస్తున్నారు అని ఏం లేదు, అసలు ఎటువంటి లేకుండా సహనంగా అన్నదమ్ములు ఏం చేశారో అన్నిటికీ శిరహ వహించాడు అసలు యోసేపు గారు. వెళ్ళిపోయాడు, ఐగుప్తులోనికి వెళ్ళిపోయాడు. పోతీఫెరు సమస్తాన్ని అప్పగించినప్పుడు కూడా అక్కడ కూడా సహనంగానే ఉన్నాడు. తప్పు చేసే అవకాశం వచ్చినప్పుడు కూడా తనకు లొంగలేదు యోసేపు గారు. తర్వాత ఫరో రాజు అక్కడ ప్రధానమంత్రి అయ్యాడు యోసేపు గారు. మనందరూ తెలుసు కదండి. చాలా సహనము, దేవునిపై భయభక్తులు కలిగి తన జీవితాన్ని ఆయన వెలబుచ్చుకున్నారు. చూడండి, అలాగా చాలామంది భక్తులు ఉన్నారు. చివరికి మన యేసుక్రీస్తు వారు మరి 40 రోజులు ఫాస్టింగ్ ఉండి వచ్చిన తర్వాత సాతాను చేత శోధింపబడ్డాడు. శోధింపబడినప్పుడు నువ్వు దేవుడు కుమారుడు అయితే రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తినుము, అయితే కొండ నుంచి దూకు, నీ తండ్రి వచ్చి పట్టుకుంటాడు, అది దూతలు వచ్చి పట్టుకుంటే ఏదేదో అనేసి సాతాను అంటా ఉంటే సహనంగా సమాధానం చెప్తా ఉన్నారు దేవుడు సాతానికి. నేను దేవుని కదా అని పొగరెక్కి ఎక్కడ మాట్లాడలేదు ఆయన, సహనంగా సమాధానం చెప్పాడు ఆయన మన యేసుక్రీస్తు వారు సాతానికి. కానీ మనము కోపం కాస్త ఎందుకు కోపంగా మాట్లాడతాం మనము? ఉన్నమాటే సరే కోపంగా చెప్పినా అది మీనింగ్ఫుల్గా ఉండాలి, మీనింగ్లెస్గా ఉండకూడదు. కోపం కోపం కోపం, ఎవడైనా నచ్చలేని పని చేస్తే కోపం వచ్చేది మనకు. మన క్రిస్టియన్స్ ఎలా ఉండాలండి అసలు? సహనం, ఓర్పు, క్షమ, వినయం, విధేయత ఉండాలి అసలు. ఎందుకో నచ్చలేని పనులు చేస్తే కోపంతో అరిచేస్తూ ఉంటారు. సహనంగా అనేది ఉండదు. వాక్యం చెప్పినప్పుడు కూడా సహనంగా వాక్యం చెప్పరు, పాడేటప్పుడు సహనంగా పాడరు, ప్రార్థించేటప్పుడు సహనంగా ప్రార్థించరు. అసలు ఏ పని చేసినా సహనంగా చేయరు. ప్రభువుకు చేసినట్టుగా అసలు ఆలోచించే చేయరు వాళ్ళు. చేసే వాళ్ళకు అది వర్తిస్తుంది, ఎవరు చేస్తే వాళ్ళకి, అది ఎవరైనా. దేవుడు చెప్పాడు సహనం మెయిన్ అనేసి. సహనంగా నువ్వు చెయ్యు, విజయం నీ ఇంటి తలుపు తట్టుతుంది ఇలాగ. ఎందుకు ఊరుకు పొగరెక్కిపోయి పరుగులాడుతూ ఉంటే దేవుడిని కోరికలు తీరుస్తాడా? లేకపోతే లోకంలో ఉన్నటువంటి ప్రజల్ని కోరికలను తీరుస్తాడా? తీరుస్తారా? ఎవరు తీర్చరు. నీ యొక్క పరిస్థితులు అర్థం చేసుకునేది దేవుడే, ఆయన మాత్రమే తీరుస్తాడు. నువ్వు ఎంతమంది మీద డిపెండ్ అయ్యి బ్రతికినా కూడా చివరికి నీ వాంఛలు తీర్చేది దేవుడే. ఆయనకి తెలుసు నీకు ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు, నువ్వు అదే తీసుకోవాలి. అంతకు మించింది నువ్వు అడగకూడదు. అంతకు తక్కువ నువ్వు అడిగినా ఆయన నీకు ఇవ్వాల్సిందే ఇస్తాడు. సహనంగా ఓర్పుతో కలిగి ఉండు, ఓర్పును వహించు, సహనంగా ఉండు. గట్టి గట్టిగా అరిచేస్తే నీకు విజయం వచ్చేది. గట్టి గట్టిగా అరిచేస్తే అబద్ధం నిజమైపోదు, నిజం అబద్ధమైపోదు. సహనము, సహనము మెయిన్ ఇంపార్టెంట్ కదా. చూడండి, అంత నీతిగా అంత నిజాయితీగా ఉన్నారు కాబట్టి, అంత సహనంగా అబ్రహాం గారు ఉన్నారు కాబట్టి నీతిమంతులకు విశ్వాసులకు తండ్రిగా అబ్రహాం గారు ఉన్నారు. నువ్వు నేను దేనుకున్నాము? అరుపులు, కేకలు, రాద్ధాంతాలకి, గొడవలకి, అల్లర్లకు ఉన్నామా? అల్లరికి గొడవల కంటే మరి దేవుడు అల్లరికి కర్త కాదు కదా.
సో మనం సహనంగా ఉందాం. ఏదంటే జరగని దేవుని చిత్తానికి అప్పచెప్పేయండి. ఒక వాక్యం ఉంటుంది రోమాపత్రికలోని కదండి, నీ పగవానికి నువ్వు భోజనం పెడితే వాడి నెత్తి మీద నిప్పులు కుప్పకపోసినట్టుగా ఉంటుందంట. నువ్వు సహనంగా ప్రేమ కలిగి ఉండు నీ శత్రువుతో అయినా, ఎటువంటి వ్యక్తితోనైనా నువ్వు సహనంగా ప్రేమ కలిగి ఉండు, దేవుడే చూసుకుంటాడు. దేవుడు చేసి మనుషులు శాంతంగా ఉండి దేవుడు చేసినటువంటి కార్యాలు ఎన్ని ఉన్నాయి అసలు? దానియేలు గారు సింహం బోన్లో పడినప్పుడు కూడా సహనంగానే ఉన్నారు. బాబు నన్ను తీయండి, బాబు నన్ను తీయండి, అది ఇది అనలేదు. ఆయన సహనంగా ఓర్పుతో ప్రేమతో ఉన్నారు. ఆయన దేవుడు అక్కడ అద్భుతమైన కార్యం చేశారు. ఒకటే దానియేలు గారు ప్రార్థన చేసుకున్నారు, సహనంతో ఉన్నారు ఆయన. దేవుడు ఆయన మారున్నారు, దానియేలు గారు బయటకు వచ్చారు కదండి. తర్వాత మనము యాకోబు అయినటువంటి యాకోబు గారు కదండి, ఇజ్రాయేల్ మనకు తెలుసు. మరి అన్నని మోసగించి పారిపోయినప్పుడు మామ ఇంటికి లాబాను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అతనికి ఇద్దరు కుమార్తెలు ఉంటే మరి ఏ కుమార్తెని, చిన్న కుమార్తెని ఆయన ప్రేమిస్తాడు. అయితే మావేమంటాడు, అయితే నువ్వు 7 సంవత్సరాలు నా దగ్గర కరువు చెయ్యు, కొలువు చెయ్యు, నీకు రాహేలుని ఇస్తాను అంటే సహనంతో 7 సంవత్సరాలు చేస్తే చివరికి లాబాను ఏం చేశాడు? యాకోబు ఎంత మోసగాడో లాబాను కూడా అతను అలాగే మోసం చేసి పెద్ద కుమార్తెని ఇస్తాడు. సర్లే ఎందుకు మామ ఎలా చేసావంటే, చిన్న కుమార్తె కూడా కావాలంటే మరి ఇంకొక 7 సంవత్సరాలు మరి కొలువు చెయ్యి నా ఇంట్లో అనేసి అంటే మళ్ళీ 7 సంవత్సరాలు కొలువు చేస్తాడు యాకోబు. చేసిన తర్వాత అప్పుడు రాహేల్ని ఇస్తాడు లాబాను. చూడండి అక్కడ ప్రేమ గురించి ఎంత సహనం, 14 సంవత్సరాలు సహనంగా ఉన్నాడు యాకోబు. కొన్ని కొన్ని ఉంటాయి సహనం, కొన్ని విషయాల కొరకు మనం చాలా సహనాన్ని వహిస్తాము. అటువంటి సహనాన్ని దేవుని ప్రేమ కొరకు మనం కనిపెట్టుకుంటుందాం. ఆ లోకంలో ఎవరో ఏదో అన్నారనేసి వాళ్ళ మీద విరుచుకుపడకుండా వాళ్ళకి సహనంగా సమాధానం చెప్తాము. వాళ్ళు ఎలా చేస్తున్నారు కదా, అలా చేస్తున్నారు కదా అని మనం తిరిగి వాళ్ళని కొట్టడము, మనం తిరిగి తిట్టడము, లేదంటే ఈ ఉన్నాయి కదండి యూట్యూబ్ అని, మరి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏదో ఒక దాంట్లో మనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద ట్రోలింగ్స్ చేసుకుంటా, అసభ్యకరమైన మాటలు పెట్టుకుంటా, వాడు ఇలాగా వీడిలాగా అనుకుంటా, వాడు ఏదో చేశాడనేసి వాడు మన క్రిస్టియన్స్ని ట్రోలింగ్స్ చేస్తున్నాడని నువ్వు కూడా వాళ్ళని ట్రోల్ చేస్తే ఎలాగా? మనలో మనమే ట్రోల్ చేసుకుంటే అక్కడ సహనం ఏముంది? మనం మనమే దెబ్బ పొడుచుకుంటా ఉంటే పక్కోడు వచ్చి మనల్ని ఏమనడా? మనం పక్కోడు వచ్చి మనల్ని గుచ్చుతూనే ఉంటాడు. మనం మనం కొట్టుకుంటా ఉంటే ఇంకొకడు వచ్చి కూడా మనల్ని కొడతాడు, ఇదే ఛాన్స్ రా అనేసి. సో మనం ఏదైనా సమాధానము సహనంగా మనము చెప్పుకుందాం పక్క వాళ్ళతో. ఎటువంటి వద్దు అసలు. సహనం అనేది చాలా ఇంపార్టెంట్ అసలు. దేవుని ఎదుట భయభక్తులు ఏ విధంగా చూపించాలో సహనంతో కదండి. మన పరిశుద్ధతను అలవాటు చేసుకోవాలి సహనంతో. ఇదేం పరిశుద్ధతరా బాబు అనేసి నువ్వు సహనాన్ని కోల్పోయావు అనుకో, దేవుడు మరి నీ యొక్క ఫ్యూచర్ని ఎలా మార్చాలన్నా కూడా దానికి నువ్వు అనుకూలంగా ఉండవు. నీ జీవితాన్ని అప్పుడు ఎవరి చేతుల్లో పెట్టినట్టు? సాతాను చేతిలో పట్టుకుపోయి ఇదిగో సాతాను నా జీవితం అనేసి ఇచ్చినట్టు ఉంటుంది. సో ఆలోచించు, సహనం అనేది మన జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర. ఆలోచించుకొని ముందుకు అడుగేయాలి సహనంతో. ఈ సహనం లేకపోయిందనుకో తొందరపాటు నిర్ణయాలు తీసేసుకుంటాము, మన జీవితాలు మనమే మన చేతులతో నాశనం చేసేసుకుంటాం ఈ యొక్క సహనము లేకపోతే. సో సహనం అనేది ఇంపార్టెంట్. నువ్వు ఎటువంటి మార్గాల్లో కూడా నడుస్తున్నావు, నువ్వు సహనంగా ఆలోచిస్తే నీ యొక్క మార్గం నీకు తెలుస్తుంది, దేవుడు తెలియజేస్తాడు. తొందరపాటు నిర్ణయాలు వద్దు సహోదరి సహోదరులారా. దేవుడు మనకి ఇచ్చినటువంటి మార్గం ఉంది, అది మనకు తెలుసు ఇరుకైన మార్గము అనేసి. ఇరుకైన మార్గం అయితే ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇరుగ్గా ఉండొచ్చు, పైన విశాలంగా ఉంటుంది కదండి. మరి విశాలమైన మార్గము వెళ్ళేటప్పుడు విశాలంగా ఉన్న పైన ఇరుగ్గా ఉంటుంది. పురుగు చావదు, అగ్ని ఆరదు అక్కడ. ఎందుకంటే మనకు అన్నీ వద్దు కదా. సో సహనాన్ని మనం మెయింటైన్ చేద్దాం మన జీవితంలో, సహనాన్ని మాత్రమే మెయింటైన్ చేద్దాం మన జీవితంలో. Okay okay, thank you so much. మరి ఒక చిన్న వర్తమానాన్ని మీకు అందించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి అడుగుతూ ఉన్నాను రోజు రోజు, ఏదో ఒక కామెంట్ ఇవ్వండి, నచ్చినా నచ్చకపోయినా ఏదో ఒక కామెంట్ ఇవ్వండి. ఏ విధంగా ఉందో కామెంట్ పెట్టండి, నాకు తెలియాలి కదా. నేను ఏదో చెప్పేస్తున్నాను, మరి వినే వాళ్ళకి ఏ విధంగా అర్థమవుతుందో నాకు తెలియాలి కదా. సో ఏదో ఒక కామెంట్, నచ్చినా నచ్చకపోయినా ఏ విధమైన కామెంట్ అయినా పెట్టండి ప్లీజ్. దాంతోపాటు మీ యొక్క ప్రార్థన అవసరతలు కూడా పెట్టండి, నేను తప్పక ప్రార్థిస్తాను మీ అందరి కోసము. నా వీడియోస్ చూస్తున్న వారికి, చూడలేని వారి గురించి కూడా నేను ప్రార్థిస్తాను. సో ఏదో ఒక కామెంట్ పెట్టండి చూసిన వాళ్ళందరూ. Thank you so much. God bless you. Praise the Lord అందరికీ.